M news కి స్వాగతం. మండపేట నియోజకవర్గ మెడికల్ లాబొరేటరీ మరియు ల్యాబ్ మరియు రేడియాలజీ టెక్నీషియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నికలను మండపేట శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్టేట్ సెక్రటరీ కొక్కిరి కిరణ్ కుమార్, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు ముత్తాబత్తుల ప్రమోద్ కుమార్ వీచేశారు. తమ సంఘానికి నూతన అధ్యక్షులుగా బల్లా వెంకటరమణ అలాగే మిగిలిన కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులకు ముఖ్య అతిథులు అలాగే సంఘ సభ్యులు అభినందనలు తెలిపారు. మండపేట పట్టణంలో శ్రీ చౌడేశ్వరి రామలింగేశ్వర కళ్యాణ మండపంలో మండపేట నియోజకవర్గ మెడికల్ లాబొరేటరీ మరియు ల్యాబ్ మరియు రేడియాలజీ టెక్నీషియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతనంగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా నూతన అసోసియేషన్ కు నూతన కార్యవర్గ ఎన్నికను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్టేట్ సెక్రటరీ కొక్కిరి కిరణ్ కుమార్, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు ముత్తాబత్తుల ప్రమోద్ కుమార్ వీచేశారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసుకున్న తమ సంఘానికి అధ్యక్షులుగా బల్లా వెంకటరమణ, ఉపాధ్యక్షులు ఎర్రంశెట్టి ప్రసాద్, సెక్రటరీలు బీరక మోహన్ కృష్ణ, కొండపూడి అప్పారావు, ట్రెజరర్ కోడూరి సూర్యభాస్కర్రావు, సభ్యులుగా ఇరవాడ రామకుమార్, దంగేటి రాజు, కనికెల సుధాకర్ మిగిలిన కార్యవర్గ సభ్యుల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యుల్ని ముఖ్య అతిథులతో పాటుగా సంఘ సభ్యులు శాల్వాలు కప్పి అభినందన తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు అలాగే నూతన కార్యవర్గ సభ్యులు మీడియాతో మాట్లాడారు. తమ సంఘ అభివృద్ధితో పాటు ప్రజలకు ఉపయోగపడేలా తమ సంఘం ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేయడానికి తాము ప్రయత్నం చేస్తామన్నారు.
అండి, ముఖ్యంగా ఈరోజు మండపేట నియోజకవర్గ ల్యాబ్ టెక్నీషియన్ నూతక నూతనంగా ఎన్నుకోబడ్డ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు రాష్ట్ర అసోసియేషన్ తరఫున తెలియపరుస్తున్నాము. ఈ మండపేటలో ఈ అసోసియేషన్ బలోపేతానికి మన నూతనంగా ఎన్నుకున్న ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, అలాగే కార్యవర్గ సభ్యులందరూ కూడా కృషి చేయాలని, ఆ అసోసియేషన్ బలోపేతానికి మరియు అసోసియేషన్లో ఉన్న ల్యాబ్ టెక్నీషియన్ యొక్క కుటుంబాలకు, ల్యాబ్ టెక్నీషియన్ యొక్క ఫ్యామిలీస్కు అండగా నిలవాలని మేము మా రాష్ట్ర అసోసియేషన్ తరఫున తెలియపరుస్తున్నాము. అలాగే మా రాష్ట్ర అసోసియేషన్ మన ల్యాబ్ టెక్నీషియన్ యొక్క కుటుంబాలకి మరియు వాళ్ళ యొక్క వృత్తిని, ఈ అదే ల్యాబ్ టెక్నీషియన్ యొక్క వృత్తిని నమ్ముకుని బతుకుతున్నటువంటి కుటుంబాలకు మా ల్యాబ్ టెక్నీషియన్ యొక్క స్టేట్ అసోసియేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని ఒక నిర్ణయించడం జరిగింది. అదేంటంటే అందరికీ ఇన్సూరెన్స్లు అవైలబుల్గా ఉంటున్నాయి. మన ల్యాబ్ టెక్నీషియన్ యొక్క వృత్తిని నమ్ముకుని జీవనోపాధిని కొనసాగిస్తున్నటువంటి ల్యాబ్ ప్రతి ఒక్క ల్యాబ్ టెక్నీషియన్కి కూడా ఒక ఇన్సూరెన్స్ని ప్రొవైడ్ చేసి దాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఉన్నాము. అలాగే రాష్ట్రంలో ఉన్న ఈ మండపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ల్యాబ్ టెక్నీషియన్కి కూడా ఈ ఇన్సూరెన్స్ని వర్తింపజేసేలాగా నా నేను సెక్రటరీగా చర్యలు తీసుకుంటానని ఈ ఈ సమావేశంలో మీ అందరి ముందు తెలియపరుస్తున్నాను. Thank you thank you. ఈ మండపేట నియోజకవర్గ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్కి మా రాష్ట్ర అసోసియేషన్ ఎల్లవేళలా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని అందిస్తామని తెలియపరుస్తూ, అలాగే మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మీ యొక్క అసోసియేషన్ ద్వారా చేయాలని, దాన్ని మనస్ఫూర్తిగా మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం అండి. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు మండపేట మండపేట ల్యాబ్స్ అండ్ రేడియాలజికల్ అసోసియేషన్ నూతనంగా ఏర్పడడం జరిగింది. వారికి మేము మేము అదే రమణ గారికి ప్లస్ మోహన్ గారికి అండ్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన మన కొత్తగా నూతనంగా ఏర్పడిన డాక్టర్ అది మండపేట అసోసియేషన్కి మా జిల్లా నుంచి ఏ ఏ విధమైన సలహా సలహాలు కానీ సూచనలు కానీ అలాగే సూచనలు కానీ సలహాలు కానీ ఏదైనా ఏ ఏ విధమైన సహాయ సహకారాలు కూడా అందిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఏర్పడిన మన మండపేట అసోసియేషన్ వారి వారు ఇదే విధంగా సేవా కార్యక్రమాలు కానీ ఏ విధమైన మంచి మంచి కార్యక్రమాలు కానీ ఈ విధంగా జరిపిస్తారని తెలియజేసుకుంటూ వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ మా మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఏ విధమైన సహాయం కావాల్సినా కూడా అందజేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు మా మండపేట నియోజకవర్గ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ మరియు రేడియోగ్రాఫర్ అసోసియేషన్ వారి యూనియన్ మీటింగ్ జరిగిందండి. అందులో మా కొత్త కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందండి. అందులో మా బివి రమణ గారిని ప్రెసిడెంట్ గాను, మేము సెక్రటరీ గాను, భాస్కరరావు గారిని ట్రెజరర్ గాను ఎన్నుకోవడం జరిగిందండి. ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి మా స్టేట్ సెక్రటరీ గారు, స్టేట్ ప్రెసిడెంట్ గారు ఇలా చాలామంది హాజరయ్యారండి. అందులో స్టేట్ సెక్రటరీ గారు మా కిరణ్ గారికి, అలాగే మన కోనసీమ మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ యొక్క స్టే ప్రెసిడెంట్ గారైన ప్రమోద్ గారు హాజరవడం జరిగిందండి. వారిద్దరికీ నా ధన్యవాదాలు చెప్తున్నామండి. అలాగే ఈ నియోజకవర్గంలో ప్రతి ల్యాబ్ వారు కూడా కొన్ని కొన్ని విధాలైన సేవలు చేసేలాగా మా యూనియన్ మా యూనియన్ యొక్క ప్రగతికి మేము తోడ్పడతామని మాకు నూతన కార్యవర్గం అందరూ కూడా అనుకోవడం మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.